డియర్ ఫ్రెండ్, నమస్తే. డియర్ ఫ్రెండ్, జీవితంలో మరొక మంచి మాట తెలియజేస్తాను. అంటే మీకు తెలుసుంటే మాకు సంతోషము, తెలియకపోతే మాత్రం దయచేసి ఓపికగా ఒక నిమిషం వినగలరని నా యొక్క విజ్ఞప్తి. ఎప్పుడైనా ఈ సమాజంలో ఇప్పుడున్న రోజులలో నీ మనస్సును ఎప్పుడు స్థిరంగా ఉంచుకో. సుఖాలు రాని, దుఃఖాలు రాని, లాభాలు రాని, నష్టాలు రాని, జయాలు రాని, అపజయాలు రాని, నీ యొక్క దృఢమైన మనస్సుతోనే, నీ యొక్క దృఢమైన సంకల్పంతోనే నీ జీవన పోరాటాన్ని కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మంచి మాట మరొకసారి తెలియజేస్తాను. ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎవరైనా ప్రతి మనిషి వీలైనంత వరకు అతని మనసును స్థిరంగా ఉంచుకోవాలి. నీకు సుఖాలు రానివ్వండి, దుఃఖాలు రానివ్వని, లాభాలు రానివ్వని, నష్టాలు రాని, జయాలు రాని, అపజయాలు రాని, నీ దృఢమైన మనస్సును నీ దృఢమైన సంకల్పంతోనే నీ జీవన పోరాటాన్ని కొనసాగించాలని మరి నా మిత్రులందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే మరి గంటకు మనసు మార్చుకుంటే మరి ఆరు నెలలకు ఆలోచన వస్తే మరి జీవితంలో ముందుకెళ్ళడం చాలా కష్టం. కాబట్టి అది ఎప్పుడు సాధ్యమవుతుంది? నీ హృదయాన్ని, నీ మనసును స్థిరంగా నిలుపుకున్నప్పుడు మాత్రమే నీవు అనుకున్న లక్ష్యాలు, నీవు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి.
కానీ గంటకు ఒక ఆలోచన, గడియకు ఒక ఆలోచన, మరి ఈరోజు ఒక మాట, మరి రేపు ఒక మాట, మరి ఈరోజు ఒక బిజినెస్, రేపు ఒక బిజినెస్, ఇలా చేస్తే జీవితంలో ముందుకెళ్ళలేరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.